అస్సలాము నమస్తే అందరికీ. కువైట్లో ఫింగర్ పడి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నకిలీ పాస్పోర్ట్లతో అలాగే కొన్ని రకాల నకిలీ చర్యలు చేసుకొని కువైట్ వచ్చిన వాళ్ళని అధికారులు గుర్తించడం జరిగింది. ఏదైతే బయోమెట్రిక్ ప్రక్రియ ఏదైతే జరుగుతుందో కువైట్లో, ఈ ప్రక్రియ వల్ల గత 20 సంవత్సరాల క్రితం ఫింగర్ పడి వెళ్ళిన వాళ్ళు, కువైట్కి రాకుండా నిషేధించబడిన వారి జాబితాలో ఉన్న వాళ్ళు వచ్చేసి చాలామంది మళ్ళీ వచ్చేసి నకిలీ పాస్పోర్ట్లు ఫోర్జరీ చేసుకొని లేదా ఫింగర్లను ఆపరేషన్లు చేసుకొని ఇలా తదితర రకరకాల ఇది చేసి మోసపరిమితమైన కార్యక్రమాలు చేసి కువైట్కి వచ్చినట్లు, అలాగే వీళ్ళు వచ్చేసి గత కొద్ది కాలంగా వచ్చి చాలా రోజుల నుంచి వీళ్ళు అకామాలు కూడా రెన్యువల్ చేసుకుంటున్నట్టు ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులు ఈ బయోమెట్రిక్ ద్వారా వచ్చి కనుక్కోవడం జరిగింది. త్వరలోనే ఇలాంటి వారిని అందరినీ దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి ఫింగర్ పడిన వారు అయితే కువైట్కి రావడానికి వీలు ఉండదు. కాబట్టి ఎవరు ఇటువంటి చర్యలకు పాల్పడి కువైట్కి వచ్చేసి మళ్ళీ దేశ బహిష్కరణ అలాగే ఈ దేశంలో తీసుకునే కఠినమైన చర్యలకు గురి కావద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే కువైట్లో రంజాన్కు సంబంధించి అధికారులు వచ్చేసి ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన పని వేళలను విడుదల చేయడం జరిగింది. రంజాన్ 1వ తేదీ నుంచి, అంటే మొదటి ఉపవాసం తేదీ నుంచి ఉదయం 8 గంటల 30 నిమిషాల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు వచ్చేసి ఎవరైతే ప్రభుత్వ కార్యాలయాలు పనిచేస్తున్న వాళ్ళు వచ్చేసి నమోదు చేసుకోవాలి. తర్వాత హాజరు నమోదు చేసుకోవాలి. తర్వాత వీళ్ళు ఖచ్చితంగా 5 గంటలు, 4-5 గంటలు పని చేయాల్సి ఉంటుంది. అలాగే సాయంత్రం పూట కూడా రెండో షిఫ్ట్ వచ్చేసి సాయంత్రం 6:45 నుంచి రాత్రి 11 గంటల వరకు కొనసాగుతుంది అని చెప్పేసి సమాచారం. అలాగే 30 నెంబర్ రోడ్డు ఏదైతే ఫాహిల్ వైపు వెళ్ళే రోడ్డు వచ్చేసి మరమ్మతులు చేస్తూ మూసివేసి ఉన్నారు. ఆ రోడ్డు వచ్చేసి పూర్తిగా పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఈరోజు తిరిగి ప్రారంభించినట్లు రోడ్ల అధికారులు తెలియజేశారు.